పేద గిరిజనులు కాబట్టి వీళ్ళకి పెట్టుబడికి కూడా రూపాయి ఉండదు కాబట్టి ముందుగా వాళ్ళకి రిజిస్టర్ అయిన వెంటనే 70,000 రూపాయలు ఇవ్వాలన్న ఉద్దేశం, ఈ పునాదులు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి అడ్వాన్స్గా ముందుగా వేసారనమాట. అదే అందరికి పడిందా లేదా ఒకసారి తెలుసుకుందాం అన్నది ఆలోచన. తర్వాత ఇదే కాకుండా మరి మనకు అంత్యోదయ రైస్ అంతా కూడా మన మోడీ గారే ఇస్తున్నారు ఫ్రీగా. మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు పెంచారు. అది కాకుండా మన హెల్త్ కార్డులు, మనకు ఆరోగ్యం బాగాలేకపోతే 5 లక్షల రూపాయలు.
ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇచ్చారా మీకు?
ఇచ్చారు. అది కూడా మన నరేంద్ర మోడీ గారు ఇచ్చినవే. అలాగే మరి ఇప్పుడు మనకు వాటరు ఇంటింటికి కుళాయిలు, మరి గ్యాస్ అందరు తీసుకుంటారా? గ్యాస్ చేశారా?
కూడా
ఆ గ్యాస్ కూడా వస్తుంది. మీరు అందరు కూడా తెల్ల కార్డు ఉన్న ప్రతి, మనం అందరు తెల్ల కార్డే ఉందనుకో, అందరూ పెట్టండి.
పాంప్లెట్, క్యాలెండర్
అది మనకి ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు, మన ద్రౌపది ముర్ము గారు, మేడం గారు, మన పీవీటీజీ గారు. ఆవిడ రాష్ట్రపతి అంటే మన దేశానికి ప్రథమ పౌరురాలు.
రాష్ట్రపతి అయింది.
పౌరురాలు అంటే మన గిరిజనులకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుర్తించినట్టే కదా. కాబట్టి.